హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ ఫ్రై మసాలా మజ్జిగ చేస్తున్నాను. కాకరకాయలకి కావాల్సిన పదార్థాలు: ధనియాలు ఒక స్పూను, శనక్కాయ పప్పు పచ్చివి ఒక 2 స్పూన్లు, వేపిన శనగపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఎండు కొబ్బరి చిన్న ముక్క, చిన్నుల్లిపాయలు ఒక 10 రెబ్బలు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, ఉప్పు, నూనె, పసుపు, కారం, కరివేపాకు కోసి పెట్టుకుందాము. కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలు కట్ చేసుకుందామండి. మిర్చి ఒకటి సరిపోతుంది. ముందు శనక్కాయ పప్పు వేపుకుందామండి. తీసి పక్కన పెట్టుకుందాం. ధనియాలు వేసుకుందాం, ఎండు కొబ్బరి, చిన్నుల్లిపాయలు, జీలకర్ర మొత్తం వేసుకొని లైట్గా వేపుకుందాం. వేగినాయండి, తీసేసుకున్నాను. నూనె పోసుకుందాం. అక్కడక్కడ పండినవి ఉన్నాయి, వాటి వల్ల ఇబ్బంది ఏం లేదు, మంచిదేను. కాకరకాయ పిండుకోవడం వల్ల సగం చేదు పోతుంది. కాకరకాయ వేసేసుకున్నాం. కొంచెంసేపు వేగనిద్దాం. శనగకాయ పప్పు, శనగపప్పు మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుందాం.
చక్కగా వేగినాయండి, తీసి పళ్ళెంలో వేసుకుందాం. నూనె వేడెక్కిందండి. ఉల్లిపాయ వేసుకుందాం. పచ్చిమిరకాయ, కరివేపాకు. ఉల్లిపాయ తప్పనిసరిగా పడాలండి. ఉల్లిపాయలు వేగినాయండి. కాకరకాయలు వేసేసుకున్నాం. పసుపు చిటికెడండి. మెత్తటుప్పు అర స్పూను. మసాలా కారం ఒక స్పూను. అలాగే ధనియాల పొడి, కొబ్బరి అన్నీ కలిపి ఉన్నది ఇది. మంచి వాసన వస్తుందండి. సిమ్లో పెట్టుకొని నిదానంగా వేపుకుందాం. ముక్కలకు పట్టింది బాగా మసాలా. పూర్తిగా వేగిందండి. ఆఖరికి పల్లీ పొడి, పుటాని రెండు కలిపిన పొడి, ఇదే అసలైన టేస్ట్. పైన వేసుకొని దించేసుకుందాం. టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ పొడి వేసినాక ఎక్కువసేపు ఉండవలసిన అవసరం లేదు. అయిపోయిందండి, దించేసుకుందాం. మళ్ళీ ఇంకొక పని ఉంది మనకి, మజ్జిగ చేద్దాం. మా గ్లాసు పెరుగు, అల్లం, పచ్చిమిర్చి నూరుకుందాం. ఒక పచ్చిమిరకాయ సరిపోద్దండి. అయిపోయింది. ఒక గ్లాసు పెరుగుకి 2 గ్లాసులు నీళ్ళండి. తప్పనిసరిగా వడపోసుకోవాలి పేస్ట్ని. ఇంకొక గ్లాసు నీళ్ళు పోసుకుందామండి. మజ్జిగ, మసాలా మజ్జిగ రెడీ.
కొత్తిమీర, కరివేపాకు చల్లుకుందాం. ఫ్రై మసాలా మజ్జిగ రెడీ అయినాయండి. టేస్ట్ చూద్దాం. కాకరకాయ కూర, రైసు, మజ్జిగ టేస్ట్ చూద్దాం. రోజు మా ఆవిడ నాకు అన్నం పెడుతుంది ఇంట్లో, నేను మా ఆవిడకి ఇక్కడ పెడుతున్నాను.
చెప్పు.
చూడు, మా ఆవిడ చాలా అంటుందండి, తర్వాత ఆమె తింటుంది మొత్తం. ఎక్సలెంట్గా ఉందండి. కాకరకాయ ఫ్రైకి శనక్కాయ పప్పు, పుటాని రెండు పడాల్సిందే. దించుకోబోయేటప్పుడు వేసుకుంటే సూపర్గా ఉంటుంది.
చాలా టేస్ట్గా ఉంది.
మసాలా మజ్జిగ టేస్ట్ చేద్దాం. సూపర్గా ఉన్నాయి.
చాలా టేస్ట్గా ఉంది.
అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు ఎక్సలెంట్గా ఉంటాయి. సూపర్గా ఉంది ఈరోజు భోజనం. మీరు కూడా కుటుంబ సమేతంగా ఇలాగే చేసుకొని సంతోషంగా తినండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట బెల్ కొట్టండి. బాయ్.